నమస్తే, నేను ప్రియ. Welcome to Lucky News. సంతానలేమితో బాధపడే వారి కోసం హెలియస్ హాస్పిటల్లో లలిత ఐవీఎఫ్ చికిత్స విభాగం ప్రారంభించినట్లు డాక్టర్ లలిత కంభంపాటి తెలిపారు. 2020లో ప్రారంభించిన హెలియస్ హాస్పిటల్స్లో ఐయుఐ చికిత్స చేస్తున్నామని, ఇప్పుడు ఐవీఎఫ్ కూడా ప్రారంభించామని తెలిపారు. స్థానిక దాన్వేపేటలోని హెలియస్ హాస్పిటల్లో లలిత ఐవీఎఫ్ విభాగాన్ని హైదరాబాద్ హెగ్డే హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ వందనా హెగ్డే ఆదివారం ప్రారంభించారు. ఎంబ్రయాలజీ ల్యాబ్ని హెగ్డే hospital scientific director doctor Ashok Agarwal, IVF theatre IMA Rajahmundry president doctor Guruprasad, andrology రూమ్ని IIM secretary doctor Vijayabhaskar తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో లలిత కంభంపాటి మాట్లాడుతూ, ఐవీఎఫ్ చికిత్సలో భాగంగా ప్రయోగశాలలో భర్త స్పెర్మ్, భార్య అండాలను కలిపి ఫలదీకరణం చేసి గర్భంలో ప్రవేశపెడతామని ఆమె వివరించారు. 40% మందిలో ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నాయని, అయితే సకాలంలో వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలి అని, దానిపైన అవగాహన పెంచుకోవాలని అన్నారు. కార్యక్రమంలో డాక్టర్ కవికొండల శ్రీనివాస్, మేనేజర్ సోమసుందర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఐవీఎఫ్ పై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఆర్థో, గైనిక్ డెలివరీస్, తర్వాత జనరల్ సర్జరీ అవన్నీ కూడా ఇవ్వడం మొదలు పెట్టాము. ఇప్పుడు కొత్తగా 2024లో ఐవీఎఫ్ మొదలు పెట్టాలని అనుకున్నాము. మనకి ఆడవాళ్ళకి సంతానలేమి అనేది, మనకి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సంతానలేమి అనేది చాలా పెరిగిపోతుంది. ప్రతి ఏడాది ఒక 10%, ఇంకా 40% మంది జంటలకి సంతానలేమి అనేది మేము కనుగొంటున్నాము. సో ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే అవగాహన ఇంకా రాలేదు. ఎన్ని సెంటర్స్ వచ్చినా సరే ఇంకా మన ఇప్పుడు రాజమండ్రి కానీ దాని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ప్రదేశాల్లో కానీ ఎవరికైనా ఏం చేసినా పిల్లలు పుట్టారంటే అక్కడికి వెళ్ళిపోతారు అనమాట. సో అసలు ప్రాబ్లం ఏంటంటే అందరూ చేయగలిగింది కాదు ఇది. ఇది ఒక స్పెషాలిటీ ఫీల్డ్ అన్నమాట. సో దీనికి స్పెషల్ ట్రైనింగ్ కావాలి అండ్ స్పెషల్ సెంటర్ కావాలి. ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఏఆర్టీ రూల్స్ మారాక మొత్తం అన్ని సర్టిఫికేషన్స్ అయిన ప్రదేశాలు మాత్రమే ఇలాగ సంతానలేమికి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆదేశించారు. చాలా స్ట్రిక్ట్గా దాన్ని పాటిస్తున్నారు. డిఎంహెచ్ఓ వచ్చి ఇన్స్పెక్షన్ అయ్యేదాకా స్టార్ట్ చేయకూడదు అనమాట. సో ఇప్పుడు అలాగా మనము ఇప్పుడు మాది ఆల్రెడీ లెవెల్ 1 సెంటర్ ఐయుఐ అదంతా, ఇప్పుడు లెవెల్ 2 కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అంటే సంతానం లేని వారికి టెస్ట్ ట్యూబ్ బేబీ దాకా. కానీ అందరికీ టెస్ట్ ట్యూబ్ అవసరమా? కాదు. ఫస్ట్ అసలు ఏ ట్రీట్మెంట్ చేస్తే మనకి బాగా తొందరగా పిల్లలు పుడతారు అనేది ఫస్ట్ అవగాహన పెంచుకోవాలి. ఫస్ట్ అనేది పెళ్ళయ్యి ఏడాది పాటు కూడా సంతానం కలగలేదు అంటే ఒక ఫర్టిలిటీ డాక్టర్ దగ్గరికి రావాలి. అక్కడ బేసిక్ ట్రీట్మెంట్ ఎవాల్యుయేషన్ జరుగుతుంది. ఎక్కడ ప్రాబ్లం ఉంది, హస్బెండ్లో కౌంట్ బాగానే ఉందా, వైఫ్ the బాగానే ఉందా, ఎగ్ రిలీజ్ అవుతుందా, తర్వాత ట్యూబ్స్ అనేవి ఓపెన్ ఉన్నాయి, ఇట్లాగా మనము కొన్ని ఎవాల్యుయేషన్ చేస్తాం. వాటి తర్వాత ఎక్కడ ఏ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేది చూస్తాము.
సో నార్మల్గా స్కాన్ చేసి ఈ టైంలో కలవండి అని చెప్పడమా, లేకపోతే ఐయుఐ అంటే ఏంటంటే హస్బెండ్ స్పర్మ్ని దాన్ని ప్రాసెస్ చేసి ఆడవాళ్ళ గర్భంలో పెట్టడము ఐయుఐ అంటాం అనమాట. సో అది చేస్తే సరిపోతుందా, లేదా ఐవీఎఫ్ అవసరం పడుతుందా? ఐవీఎఫ్ అంటే మనకి తెలిసిన భాషలో టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంటాం అనమాట. అంటే అండాలని స్పర్మ్ని బయటే కలిపి పిండం తయారు చేసి దాని తర్వాత గర్భంలో పెట్టడం అనమాట. ఈ ఐవీఎఫ్ అనేది ఒక స్పెషలైజ్డ్ ఇది ఓన్లీ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి మాత్రమే మనం చెయ్యాలి. సో ఏది కూడా ఒక్కసారి చేస్తే అయిపోతుంది అనేది కాదు, ఇది ఒక లాంగ్ జర్నీ. అండ్ మోస్ట్లీ అవగాహన అనేది ట్రీట్మెంట్ చేయాలి అనేది వాళ్ళు అర్థం చేసుకుంటే, ఎందుకంటే చాలా మంది నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా చోట్ల తిరిగాము, చాలా ఖర్చు పెట్టాము, కానీ రిజల్ట్ రాలేదు. ఎందుకంటే ఏం అసలు ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏంటి, దాని ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ ఏంటి అనేది తెలియట్లేదు అనమాట. సో ఒక స్పెసిఫిక్ ప్యాటర్న్ లో మనం ప్రోటోకాల్ వైజ్ మనం చేస్తే గనక అట్లీస్ట్ అందరికీ కాకపోయినా చాలా మందికి మాత్రం మనం పిల్లలు కలగడానికి మనం హెల్ప్ చేయొచ్చు అనమాట. సో ఆ ప్రయత్నంలో స్టార్ట్ చేసిందే ఇక్కడ మా ఐవీఎఫ్ సెంటర్ అండి. ఇప్పుడు దాంట్లో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే అందరికీ అందుబాటు ధరలో నేను లాంచ్ చేయాలని అనుకుంటున్నానండి. చాలా ఇంపార్టెంట్గా ఐయుఐ దాకా అయితే మనకి ఆరోగ్యశ్రీలో అందుబాటులో ఉంది అండ్ ఆరోగ్యశ్రీలో ఐయుఐ చేస్తున్నాను, సక్సెస్ కూడా అయింది. ఇప్పుడు ఐవీఎఫ్ అనేది కూడా ఆరోగ్యశ్రీ కాకపోయినా అందుబాటు ధరలో చేయాలి అండ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంది చాలా వాటికి. సో ఐవీఎఫ్ ఇన్సూరెన్స్లో కూడా చేయాలి అనేది మేము తలపెట్టామండి. ఇప్పుడు ఈ రోజు ఓపెనింగ్ అయ్యింది. మన ఐఎంఏ హెడ్ గురుప్రసాద్ గారు, విజయభాస్కర్ గారు, తర్వాత హెగ్డే హాస్పిటల్ అధినేత doctor Vandana Hegde and embryology head doctor Akash Agarwal చేత. సో ఇప్పుడు ఓపెనింగ్ అండి. సో ఇంకా కలుగుతుందంటే చెప్పలేమండి, షుగర్ ఎందుకు వస్తుంది, బీపీ ఎందుకు వస్తుంది అది. సో అలాగ మనము ఎందుకు అని చెప్పలేం, కానీ చాలా కాజెస్ ఉంటాయండి. ఇప్పుడు ఓన్లీ ఆడవాళ్ళ వల్ల, ఓన్లీ మగవాళ్ళ వల్ల అని ఉండదండి. చాలా సార్లు ఓవర్లాపింగ్ కూడా ఉంటుంది. అండ్ ఒక 30% అసలు ఎందుకు అవుతుందో మనకి తెలియదు, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని కూడా అంటామండి. సో అందుకనే ఇప్పుడు ఎందుకు అవుతుంది అనేది మనం క్లారిటీగా కొంచెం తెలుసుకుంటాం. కొంతమందికి ఇప్పుడు పీసీఓడి ఉంది అనుకోండి, వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వదు. ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కలిస్తే ఆర్ ఐయుఐ చేస్తే వాళ్ళు ప్రెగ్నెంట్ అవుతారు. కానీ జస్ట్ అదొక్కటే ట్రీట్మెంట్ సరిపోదు, కొంతమందికి అది కూడా సరిపోదు. అప్పుడు ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట, ఐవీఎఫ్ అట్లాంటివి, ఆర్ లాప్రోస్కోపీ ద్వారా డ్రిల్లింగ్ చేస్తాం కొంతమందికి. సో అలా రకరకాలుగా మనము ట్రీట్మెంట్ సేవలు అందిస్తాం. చాలా సార్లు ఏమవుతుందంటే ఒక ట్రీట్మెంట్ చాలా తక్కువ మంది ప్రెగ్నెంట్ అవుతారండి. ఈచ్ ట్రీట్మెంట్కి సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మీరు ఐవీఎఫ్ తీసుకున్నా కానీ మాక్సిమం 50-60% సక్సెస్ రేట్ ఉంటుంది. ఇది జనాలకు అర్థం అవ్వాలన్నమాట. ఐవీఎఫ్ ఒక మ్యాజిక్ వాండ్ లాంటిది కాదు, ఒకసారి చేస్తే వెంటనే అందరూ 100% ప్రెగ్నెంట్ అవుతారు అని. సో ఏది కూడా 100% ట్రీట్మెంట్ ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు, ఇవ్వకూడదు కూడా. కానీ ప్రయత్నం అనేది మనకు కరెక్ట్గా చేయాలన్నమాట. తొందరగా కరెక్ట్ అయిన సమయంలో కనుక మనం డెసిషన్ తీసుకుంటే ట్రీట్మెంట్ కావాలి. అందుకనే పెళ్ళై ఏడాది దాకా మనం ట్రై చేస్తున్నాము, సంతానం కలగట్లేదు, అప్పుడు వెంటనే ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి ఏంటి ప్రాబ్లమ్ అని ఇవాల్యుయేట్ చేయించుకుని, సో అలా డిలే అయిపోతూ ఉంటుంది అనమాట. సో మనం కరెక్ట్ ఇవాల్యుయేట్ చేసి కరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది తొందరగా స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళకి ఫైనాన్షియల్ బర్డన్ అనేది ఉండకుండా. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఐవీఎఫ్ జర్నీలో ఉండేది మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్. అంటే చాలా ఎక్కువ ఒత్తిడి ఉంటుంది, ఫైనాన్షియల్గా ఉంటుంది ఆడవాళ్ళకి, ఫిజికల్గా ట్రీట్మెంట్స్, ఇంజెక్షన్స్, స్కాన్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఎమోషనల్గా ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉంటుంది కొన్నిసార్లు, హోప్ అండ్ దాని తర్వాత.